హాయ్ ఫ్రెండ్స్, నేను బర్మాలోని ఉంటున్నాను. బర్మా అంటే మన ఇండియా ఉంది కదా, దాని పక్కనే ఉంటుంది. ఇప్పుడు నేను మొహింగా తినడానికి వెళ్తాను. మొహింగా అంటే మన ఇండియాలో బిర్యానీ ఎంత స్పెషల్, దానికంటే ఇంకా స్పెషల్ అంట ఇక్కడ. ఇప్పుడే తినేసాం. చెట్టు చూడు ఎలా ఉందో, హైకర్ చేసుకుని అయిపోతాం. వాన చూడు చండాలంగా. రైనీ సీజన్ కదా, మీ దగ్గర కూడా రైనీ సీజన్ వానలు పడుతున్నా కింద కామెంట్ చేయండి. ఇదే మన బిజీ మార్కెట్, తెల్లార్లు క్రౌడ్గా ఉంటారు ఇక్కడ. వచ్చేసాం హెయిర్ కట్ చేసుకోవడానికి. ఎందుకో అర్థం కాదు, మన హెయిర్ కట్ చేసుకొని కటింగ్ తీసుకున్న తర్వాత మన లుక్ మనం నచ్చము. అలానే ఆకలి వేసి కొండ తినడానికి వచ్చాం. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు జిమ్కి వెళ్తాను. బర్మాలో హిందూ టెంపుల్ సాధారణంగా ఇలాగే ఉంటుంది. బహుశా మీ దగ్గర కూడా ఇలాగే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించిన ఫుడ్ అంతా బర్మాలోనిది. మీలాగే ఇక్కడ వేడుకలు జరిపించాం. ఈ అంతా నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు నేను జిమ్లో ఉన్నాను. అప్పట్లో నేను చాలా లావుగా ఉండేవాడిని. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను జిమ్ చేస్తూనే ఉన్నాను. నేను ఎలా సన్నగా అయిపోయాను నేను నెక్స్ట్ వీడియో చాలా డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు నేను బిర్యానీ తినడానికి వెళ్తాను. బర్మాలో బిర్యానీ ఎలా ఉంటుందో చూపిస్తా రండి. ఇక్కడ బిర్యానీ మాత్రమే అమ్ముతారు. బర్మాలో నాకు ఇష్టమైన బిర్యానీ ప్లేస్ అంటే ఇదే. చేసాసం బిర్యానీ అని పిలుస్తాము. అదిగో మన బిర్యానీ వస్తుంది. ఇదిగో బిర్యానీ ఇలా ఉంటుంది. సాధారణంగా మన పార్సల్ తీసుకువెళ్తే చాలా క్వాంటిటీ ఉంటుంది. ఇక్కడ బిర్యానీ తింటే, కూర్చుని తింటే కొంచెం క్వాంటిటీ తగ్గుతుంది. మనం ఇంకో బిర్యానీ తిందాం తర్వాత. అదిగో బిర్యానీ అయిపోయింది. ఇంకో బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను, మళ్ళీ తింటాను. ఇప్పుడు నేను బిర్యానీలు తినేసి వచ్చాము. చాలా కడుపు నిండిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. బాయ్.